Hi friends, welcome to our channel. ఈ రోజు అయితే థర్టీ ఫస్ట్ జరుపుకోబోతున్నాం.
చికెను, మటను, పూరీలు, రొట్టెలు.
ఈరోజు మేము ఏమేమి తీసుకోబోతున్నాం అంటే, నేను వాటర్ పట్టుకున్నా, అభి ఆడేమో స్ప్రైట్, చికెన్, రైస్, చపాతీ ఇంకా పూరి అయితే మేము చేసుకోబోతున్నాం.
పూరి, బోల్ పొలాలు.
చేప. నేను ఏం మాట్లాడతలేను.
గ్రీనరీలో మా థర్టీ ఫస్ట్ చేసుకుందాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ ఏరియా బాగుంది, ఇక్కడ కొంచెం చింత చెట్టు ఉంది కాబట్టి చేప తెచ్చుకున్నాం. చుట్టూ పొలాలు ఉన్నాయి కాబట్టి మాకు కూడా కొంచెం ఆహ్లాదకరమైన వెదర్ ఉందని అనిపిస్తుంది. సో అందుకే ఇక్కడ చేసుకుంటున్నాం.
కొంచెం ఎండ అవుతూ కొడుతుంది.
సో ఇక్కడైతే కొంచెం డస్ట్ ఉంది, సో అందుకే మేము చేప తెచ్చుకున్నాం.
మరి పనులు
ఇప్పుడైతే చేప వరస్తా పట్టుకో.
గిటే అంతే కింద పడుతుంది.
కొంచెం ఆట ఇస్తారు.
అంటే కొంచెం ఓకే కింద పడుతున్నాడు. ఒక సైడ్ తిప్పండి.
ఇప్పుడు టంగ్ టంగ్ అని రావాలి.
నేనైతే మేము తెచ్చుకున్న ఐటమ్స్ అయితే ఒక్కొక్కటి చెప్తాను. ఫస్ట్ మేమైతే వాటర్ తెచ్చుకున్నాం, స్ప్రైట్ తెచ్చుకున్నాం, గ్లాసెస్ తాగడానికి, ప్లేట్స్, చపాతీ అండ్ పూరీస్, బోల్ పలాల్, ఇంకొకటి చికెన్ అండ్ రైస్.
కరెంట్
కదా మేము ఇక్కడనైతే హ్యాండ్స్ వాష్ చేసుకుంటాం.
దా అభి, ఆడుకుంటాం దా.
ఆడుకుంటాం.
చేతులు పట్టుకున్నాం, తినడానికి రెడీ అయినాం.
అవి నువ్వు నా పక్క కూర్చో. మాకైతే ఇద్దరు శైలలు ఉన్నారు ఫ్రెండ్స్, వాళ్ళే ఇప్పుడు మా కోసం వడ్డించుతారు.
నేను ఆ చేతితోటి తిన్నాను.
అన్నం పూరి అనాలి అది.
నాకు ఏది వద్దు అని అన్నాను.
నాకు ఏది వద్దు అన్నం కావాలంటే ఏది వద్దంట్రా?
మీకేం కావాలి? ఏమద్దు, ఏమద్దు అని. మీకేం కావాలి?
నాకు చపాతి ఇవన్నీ.
సూపర్ ఉంది చికెన్ కదా. ఇంకా కావాలా?
ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటిదంటే, థర్టీ ఫస్ట్ అనగానే మందు పార్టీలు ఎంజాయ్ చేయడం అంటూ మందు తాగి వాహనాలు నడిపి వారి జీవితాలను పోగొట్టుకుంటున్నారు. అది అరికట్టడానికి మనం ఇంట్లోనే కుటుంబ సభ్యులతో సంతోషంగా థర్టీ ఫస్ట్ని చేసుకోవచ్చు. థర్టీ ఫస్ట్ అనగానే డేట్ మారుతుంది కానీ మన జీవితం ఏం మారదు. మన జీవితం చాలా విలువైంది. Happy new year.